Hi friends, welcome to Padma Home Kitchen. ఈరోజు మెంతం కూర పెసరపప్పు ఫ్రై చేస్తున్నా అండి. దానికి కావాల్సినవి ఒక ఉల్లిపాయ, కలమాకు, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం పచ్చిమిర్చి పేస్టు, ఒక టమాటో, పసుపు, ఒక సగం కప్పు కన్నా తక్కువనే పెసరపప్పు. మీకు ఎంత అవసరం ఉంటే అంత వేసుకోవచ్చు. నేను మాత్రం కొంచెం వేస్తున్నా, ఎందుకంటే ఈ ఆకుకూర కొంచెం ఉంది కాబట్టి కొంచెం వేస్తే బాగుంటుందని కొంచెం వేస్తున్నా అండి. ఇప్పుడు ఆయిల్ వేసుకుందామండి. ఒక 3 వేసిన, 3 స్పూన్ వేసిన అండి. ఆకుకూరలు హెల్త్కి మంచి, రోజు కూడా మనం చేసుకోవచ్చండి ఆకుకూరలు. ఉల్లిపాయలు వేస్తున్నా. ఆకుకూరలు హెల్త్కి మంచిగా రోజు చేసుకోవచ్చు. వారంలో ఒక 2-3 సార్లన్నా ఆకుకూరలు చేసుకొని తినాలి, చాలా మంచి హెల్త్. నేను జీలకర్ర చెప్పలేదండి, ఒక చిటికెడు ఇట్లా నలిచి వేసుకోవాలి, బాగుంటుంది. ఇప్పుడు మనం కలమాకులు వేసుకుందాం. చాలా తక్కువ వేసుకుంటున్నాం ఇలా ఆకుకూర కాబట్టి. ఇప్పుడు మనం కొంచెం కొత్తిమీర, మరీ గోల్డ్ కలర్ అయిపోద్దండి, కొంచెం వేగితే చాలు. ఆకుకూర కాబట్టి ఎక్కువ ఫ్రై చేస్తే ఏమైతే స్వీట్ వస్తుంది. కొంచెం మనం గిట్ల ఉన్నప్పుడే వేసేసుకోవాలి. ఇప్పుడు అల్లం పేస్ట్ వేస్తున్నాండి, ఒక స్పూన్ అల్లం పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేపుకుందాం.
పచ్చివాసన పోయే వరకు ఇట్లా వేపుకున్నాం కదండి. ఇగో ఇప్పుడు కొంచెం చిటికెడు పసుపు వేసుకుందాం. మీరు ఇంత ఆకుకూరలో కూడా పప్పు ఎక్కువ వేసుకోవచ్చు, నేను చాలా తక్కువ వేసుకుంటున్నా. ఆకుకూర ఎక్కువ ఉండి పప్పు తక్కువ ఉండాలని ఎక్కువ కూడా వేసుకొని కొంచెం కూడా వేసుకున్న ఆకుకూర బాగానే ఉంటుంది. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న మెంతం కూర వేసుకుందాం. ఆకుకూరలు తొందరగా ఫ్రై అయిపోతాయి, కానీ హెల్త్కి మంచిది. 2 రోజులకు ఒకసారి, 2 డేస్కి ఒకసారి, 3 డేస్కి ఒకసారి మంచి ఆకుకూరలు పిల్లలకు కానీ మనకు కానీ హెల్త్కి మంచి కాబట్టి వండుతుండాలి. అన్ని ఐటమ్స్ ఎప్పుడు తింటూ ఉంటామండి. ఈ ఆకుకూరలు అయితే మనము ప్రత్యేకంగా వండుకొని తినాలి హెల్త్ కోసం. చూడండి అప్పుడే ఎట్లా అయిపోయింది చూడు, వేయగానే కొంచెం అయింది. అందుకనే కొంచెం అంతా నానబెట్టినా నేను పెసరపప్పు వాటర్లో. ఇట్లా చూస్తే చిన్న ప్లేట్ నిండా కనబడ్డది. ఇది వేపేసరికి చూడండి ఎంత అయింది. ఇప్పుడు మనం ఇగో ఇట్లా వేపుకున్నాం కదండి వాటర్లో, ఇగో పెసరపప్పు వేసేసుకున్నాం, నానబెట్టిన ఇప్పటి వరకు. కొంచెం నానబెడితే ఏమవుతుందంటే గట్టి గట్టిగా ఉండదు, బాగుంటుంది. పప్పులు పప్పులు మంచిగా అనిపిస్తుంది చపాతీకి. దీని పక్కన ఏదైనా రసం చేసుకొని అన్నంకి, చపాతీకి, జొన్న రొట్టికి అన్నిటికీ బాగుంటుందండి ఇది. మీరు ట్రై చేసి చూడండి కంపల్సరీ, చాలా బాగుంటుంది. చూడండి ఇట్లా ఒక 2 నిమిషాలు ఫ్రై అవనిద్దాం. ఇది ఫ్రై అయినాక పచ్చిమిర్చి కారం వేసుకుందామండి. రెడ్ కారం అయినా వేసుకోవచ్చు, దీంట్లో ఆకుకూరలో పచ్చిమిర్చి కారం వేస్తే బాగుంటుంది. అందుకనే చిటికెడు జీలకర్ర వేసినానే, మనకు పచ్చికారం పడకపోయినా జీలకర్ర ఉందనుకో ఏం కాదు. ఒక నిమిషం మగ్గనిద్దాం.
చూడండి ఇట్లా ఫ్రై అయిపోయింది. పచ్చిమిర్చి కారం వేసుకుందాం మనం ఇప్పుడు. ఒక 4, ఒక 10 గల్ల కూడా లేవండి, 5-6 పచ్చిమిర్చి కారం ఇది. కావాలంటే మీరు ఎర్ర కారం పొడి కూడా వేసుకోవచ్చు, పచ్చిమిర్చి వేసుకోవద్దు అనుకుంటే దీని స్థానంలో ఎర్ర కారం పొడి వేసుకోవచ్చు. పచ్చిమిర్చి వేసుకున్న వాళ్ళు ఒక హాఫ్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది ఇంత దానికి. నేనైతే పచ్చిది వేసిన. మనం మంచిగా ఇది ఫ్రై అయిపోయినాక ఒక చిన్న టమాటా వేసుకుందాం. ఎంత బాగుంది కదండి, కలర్ఫుల్గా గ్రీన్గా చూడండి. చూస్తే ఎంత ఘనంగా అనిపించిందండి, చూడు చేస్తే ఎంత అయింది. ఒక 2 నిమిషాలు మూత పెట్టేసుకుందాం. ఇక మంచిగా ఫ్రై అయినాక ఒక టమాటా వేద్దాం. ఇగో 3 నిమిషాల తర్వాత అండి ఇట్లా మంచిగా ఫ్రై అయిపోతుంది. మనం ఎక్కువ పప్పు వేసుకుంటే ఇట్లా వాటర్ వేసుకొని కూడా చేసుకోవచ్చు, కొంచెం ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకొని కూడా చేసుకోవచ్చు. పప్పు కొంచెం మెత్తగా ఉడకాలి, పప్పులు పప్పులు వద్దు మాకు అనుకుంటే వాటర్ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఒక చిన్న టమాటా వేసుకుందాం. చూడండి ఎంత బాగుందో కదా, గ్రీన్ కలర్. ఒక చిన్న టమాటా వేసుకుందాం ఇప్పుడు, చిన్న టమాటా. టమాటా ఇష్టం లేని వాళ్ళు కూడా ఇట్లనే వండుకోవచ్చు. టమాటా వేసుకో మాకు ఇష్టం ఉండదు అనుకుంటే ఓన్లీ ఆకుకూర కూడా ఫ్రై చేసుకోవచ్చు అండి. ఇంకొంచెం జర ఎక్కువ టేస్ట్ వస్తుందని ఒక చిన్న టమాటా వేసిన నేను. ఇప్పుడు మళ్ళీ ఒక 2-3 నిమిషాలు ఊకుందాం మగ్గ. 2-3 నిమిషాలు ఊకున్నాం కదండి టమాటా వేసినాక. ఇప్పుడు చూడండి మొత్తం ఫ్రైకి దగ్గర వచ్చేసింది ఇది. ఇంకా కొంచెంసేపు మనం ఒక 2 నిమిషాలు మళ్ళీ మగ్గించుకోవాలి. ఇంకా టమాటా ఇంకొంచెం అయితే బాగుంటుంది. టమాటా ఎందుకు వేసిన అంటే మరీ వేపుడులాగా అయితే జర రైస్లో కొంచెం పొడి పొడి ఉంటుందని ఒక టమాటా వేస్తే కొంచెం ఇట్లా ఇట్లా అవుతుంది మెత్తగా, ఇట్లా ఇట్లా అవుతుందండి మంచిగా. ఆకుకూర చాలా బాగుంటుంది. తోటకూర కూడా ఇట్లా చేసుకోవచ్చు, అది కూడా చేసి చూపిస్తాను నేను. శనగపప్పుతోని, కందిపప్పుతోని, పెసరపప్పుతోని చేసుకోవచ్చు. ఇంకా 2 నిమిషాలు మనం ఫ్రై చేసుకుందాం దీన్ని. ఒక 2 నిమిషాలు మూత పెట్టేస్తున్నాం.
చూడండి, సిమ్ములే చేసిన నేను, ఆయిల్ అస్సలు పెట్టలేదు, మొత్తం సిమ్ములే చేసిన కూర అయిపోయింది. చూడు, ఒక్క బొట్టు వాటర్ వేయలేదు నేను. సిమ్లో పెట్టి ఇట్లా చేసుకోవాలి. కొంచెం ఆలస్యమైనా సరే మంచిగా అవుతుంది. ఇక స్టవ్ ఆఫ్ చేద్దాం. ఇక
ఈ మెంతి కూర పెసరపప్పు మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కంపల్సరీ ట్రై చేయండి. 2 కట్టల మెంతం కూర, కొంచెం పెసరపప్పు, కొంచెం పచ్చిమిర్చి అవన్నీ మంచిగా మీరు ఫ్రై చేసుకున్నారనుకో బాగుంటుందండి. ఇది టేస్ట్ కూడా బాగుంటుంది. మీరు ట్రై చేయండి. ఆకుకూర హెల్త్కి మంచిదండి. మీరు కంపల్సరీ ట్రై చేయండి. అన్నీ తింటాము మనం బయట కానీ ఇంట్లో కానీ, ఆకుకూరలు ఎక్కువ ఇష్టంగా వేసుకొని తినాలి. హెల్త్కి చాలా మంచిది, విటమిన్స్ వస్తాయి. పిల్లలకు కూడా బాగుంటుంది, అలవాటు చేయాలి పిల్లలకి కూడా బాగుంటుందండి. ట్రై చేయండి కంపల్సరీ. వీడియో చూసి వదిలేయకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అందరూ.